Hi guys, good morning guys. Guys, ఈరోజు వరిమడిలో ఫస్ట్ రౌండ్ మందు కొడుతున్నాను. చూడరు గాయస్, లైట్గా ఆడాడ ఎరుపు వచ్చింటే మందు కొడుతున్నా, చూపించా చూడరు గాయస్ మందు. దో గాయస్, ఇట్లా వచ్చి రెండు వందల యాభై గ్రాములు అంటే పావు కేజీ తీసుకున్నా గాయస్. ఇది ఒక హాఫ్ పావు లీటర్ లేదని అంటే హాఫ్ లీటర్ తీసుకున్నా, పావు లీటర్ వాడకాల గాయస్. ఇది హాఫ్ లీటర్ తీసుకొని పావు లీటర్ వాడకాల గాయస్. మొత్తం ఆరు ట్యాంకులు కొట్టుకోవాలి చూడరు గాయస్. ఎకర పొలానికి బ్యాటరీ స్పేర్తో కొడతాను. మా అన్న కొడుకు వచ్చినాడు, కొట్టించాను గాయస్. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని A to Z T V please like share comment పెట్టారు. చూడండి గాయస్, మా అన్న కొడుకు స్ప్రే చేస్తున్నాడు, అలవాటు చేయించాను గాయస్. హాలిడే కాబట్టి ఈరోజు సెకండ్ సాటర్డే కాబట్టి స్కూల్ పోలే కాబట్టి మందు కొట్టేసి స్ప్రే చేయించాను. చూడండి గాయస్, వరిమడిలో ఫస్ట్ రౌండ్ మందు కొడుతున్నాడు మా సెమి వసీము. సింపుల్గా లైట్గా బ్యాటరీ స్పేర్ ఎత్తాను. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోరి. A to Z T V please like share comment పెట్టారు గైస్. ఓకే గైస్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye guys, bye bye bye.